Hare Krishna Prabhu. Dandavat Pranam.
హరే కృష్ణ నాగేంద్ర ప్రభు. హరే కృష్ణ. హరే కృష్ణ నాగేంద్ర ప్రభు.
హరే కృష్ణ ప్రభుజీ, దండోత్ ప్రణామం.
హరే కృష్ణ ప్రభు, దండవత్ ప్రణామాలు. ఆ ప్రభు రానికి కొద్దిగా సమయం పడుతుందేమో, కొద్దిగా మీరు మొదలు పెడతారా? ప్రార్థన ప్రార్థన చేయండి. ప్రభుపాద ప్రణామంత్రం
అలాగే ప్రభు.
చేయండి, అందులోకే కొనసాగుతా ప్రభు సార్ ప్రభు. హరే కృష్ణ.
హరే కృష్ణ. నమ ఓం విష్ణు పాదాయ కృష్ణ ప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత
హరే కృష్ణ ప్రభు, దండవత్ ప్రణామాలు ప్రభు.
హరే కృష్ణ. చెప్పని లేని నాగేంద్ర బాబు చెప్పని.
చెప్పండి ప్రభు.
నమస్తే సారస్వతే దేవి గౌరవాణి ప్రచారిణి నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణి. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద
చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత
శ్రీ అద్వైత గదాధర శ్రీవాస గౌర భక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో. హరే కృష్ణ. హరే కృష్ణ ప్రభు.
హరే కృష్ణ. హరే కృష్ణ.
హరే కృష్ణ ప్రభు, దండోత్ ప్రణామం ప్రభు. చెప్పండి ప్రభు.
హరే కృష్ణ. హరినామం తెలిసి చేసినా తెలియక చేసినా కూడా దాని ఫలితం ఎలా అంటే, దానికి ఉదాహరణ ఏమి ఇచ్చారు, చిన్న పిల్లవాడు, చిన్న పిల్లలు కొన్నిసార్లు నిప్పులో చేయి పెడతారు లేదా వేడిగా ఉన్న దాన్ని తగులుతారు. తగిలినప్పుడు వాళ్ళకి ఖచ్చితంగా అది నొప్పి తగులుతుంది, దహిస్తుంది, వాళ్ళ శరీరాన్ని కాలుస్తుంది.
మౌనిక మాట్లాడుతున్నాడు.
మరి
వాళ్ళ కూతురు.
చిన్నపిల్లవాడు అని చెప్పి ఆ అగ్ని అతన్ని వదిలిపెట్టదు. అలాగే నామం తెలిసి చేసినా తెలియక చేసినా కూడా దాని ఫలితం ఉంటుంది. అయితే పాపం కూడా తెలిసి చేసినా తెలియక చేసినా ఖచ్చితంగా దాని ఫలితం అనుభవించవలసి ఉంటుంది. దానికి అయితే ఇప్పుడు మనం చూడొచ్చు మన జీవితంలో అసలు ఈ శరీరం తీసుకున్నాము అంటేనే పాపం చేస్తున్నాం కాబట్టి శరీరం వచ్చింది. ఈ శరీరమే పెద్ద శిక్ష మనకి, కారాగారం, జైల్లో పడినట్లు శరీరం. ఈ శరీరం నుంచి ఎన్ని బాధలు, ఆకలి బాధ, నిద్ర బాధ, కామము బాధ, కోపము బాధ, కోపము, ఎన్ని రకాల వేడి, అతి అధిక చలి, అధిక శీతలము, అధిక ఉష్ణము, దా దప్పిక, చిన్న వేలు నొప్పి తీస్తే మనం నిద్ర పట్టదు, చెవి నొప్పికి నిద్ర పట్టదు. చిన్న గుండు సూది లాంటిది గుచ్చుకుంటే చాలు, లేదా కంట్లో చిన్న నలుసు పడితే చాలు నిద్ర పట్టదు. ఇంత దుఃఖమయ శరీరం, ఈ శరీరమే దుఃఖమయం, దుఃఖాలతో నిండి ఉంది ఈ శరీరం. అంటే పాపం చేసామనే దానికి గుర్తు అన్నమాట ఈ శరీరం. ఇప్పుడు ఆ ఖైదీల్ని కారాగారంలో ఉంచుతారు, జైల్లో, వీళ్ళు నేరస్తులు అనే దానికి గుర్తు అది. అలాగే మనం ఈ శరీరంలో ఉన్నామంటే నేరం చేశాం, అపరాధం చేశాం, కృష్ణుడికి అపరాధం, కృష్ణేర అపరాధి. అపరాధం చేయటం వల్ల మాయాదేవి, మాయా చాలా అప్రమత్తంగా పనిచేసేటువంటి రక్షణాధికారి, పోలీస్ ఆఫీసర్. భగవంతుని పట్ల ఎప్పుడైతే మనకు అపరాధ భావం, అపరాధ భావం మనసులో మెదలిందో, ఆ అపరాధ భావం పూర్తి బయట పడకముందే కార్యరూపంలో మాయాదేవి తీసుకొచ్చి ఇక్కడ పడేసింది. అంత నిక్కచ్చిగా జాగ్రత్తగా పనిచేస్తూ ఉంటుంది మాయ. కృష్ణ బొలియాజ్యు భోగవాంఛ కరే, కృష్ణుడిని మర్చిపోయి నేనెందుకు భోగించకూడదు, కృష్ణుడే ఎందుకు భోక్త కావాలి, కృష్ణుడే ఎందుకు అనుభవించాలి, నేనెందుకు అనుభవించకూడదు, కృష్ణుడే ఎందుకు సుఖపడాలి, నేనెందుకు స్వతంత్రంగా సుఖపడకూడదు, కృష్ణుడు లేకుండా నేను సుఖపడలేనా. భోగ వాంఛ, అలాంటి కోరిక ప్రకటమైంది మనసులో. ఆ అంతే, మాయ ఝపటియా ధారే, మాయ వెంటనే వచ్చి వెనక నుంచి వచ్చేసి వాటేసుకొని తీసుకొచ్చి ఇక్కడ పడేసింది. నేనున్నారా, నువ్వు ఇక్కడ అనుభవిస్తురా. మనం చేసిన పాపం అది, భగవంతుని మర్చిపోయి పాపి, పాపులకు శరీరం.
అందు గురించి అన్ని కష్టాలు ఈ శరీరానికి, శరీర సంబంధంలో ఉన్నటువంటి ఏ విషయమైనా మనకు కష్టానికి గురి చేస్తూనే ఉంటుంది. అయితే అంతేకాకుండా అడుగడుగున పాపాలు చేస్తూనే, ఎన్ని పాపాలు చేసి శరీరం తీసుకున్నాము, అంతేకాకుండా అడుగడుగున పాపాలు చేస్తూనే ఉన్నాం మనం. మనం అనుకోవచ్చు, మనం ఏం పాపం చేయట్లేదు, పాపము తెలియక కూడా తెలిసి చేసేటివి కొన్ని ఉంటాయి. ఇతరులను కావాలని బాధ పెట్టడం, ఇతర జీవుల్ని చంపటం కావాలని, అది తెలిసి చేసేటివి. తెలియక చేసేటివి చాలా ఉన్నాయి. ఆ దారిలో వెళ్తూ ఉంటావు నడుచుకుంటూ, చిన్న చిన్న చీమల కంటే కూడా ఇంకా చిన్న ఉంటాయి కొన్ని ప్రాణులు. స్నానం చేస్తుంటావు.
ఆ.
కృష్ణ హరే కృష్ణ. అందరు మ్యూట్ చేసుకోండి. హరే కృష్ణ. మ్యూట్ చేయమంటే ఇది కూడా మ్యూట్ చేశారే. ఓకే, ఈ పాపం చేస్తుంటాం తెలుసో తెలియకో, నడిచేటప్పుడు, స్నానం చేసేటప్పుడు కొన్ని చీమలు చనిపోతాయి, చిన్న చిన్న పురుగులు చనిపోతుంటాయి. వంట చేసేటప్పుడు, స్టవ్ వెలిగించేటప్పుడు, గాలి పీల్చుకునేటప్పుడు గాలిలో కొన్ని సూక్ష్మ క్రిములు అవి చనిపోయే అవకాశం ఉంటుంది, మన కంటికి కనిపించని. ఇక చూడండి, మన జీవితము పాపం చేసి శరీరం వచ్చింది, పోనీ ఇంతటితో పాపం చేయకుండా ఉంటాం అంటే మళ్ళీ పాపమే చేస్తున్నాం. మళ్ళీ మనం ఏంటి నా కష్టాలు వచ్చాయి, సుఖం లేదు, పడిందే కారాగారంలో, కారాగారంలో పడి మళ్ళీ పాపం చేస్తాం. అవును, తెలియక చేసాము, తెలియక నడుచుకుంటూ దారిలో వెళ్ళాము, వాహనంలో వెళ్ళాము, మనం వెళ్ళే వాహనం కింద ఏదో చనిపోయే చిన్న చిన్నవి కంటికి కూడా కనిపించవు, దానికి తప్పేంటి? అవును తప్పే, తెలిసి చేసినా తెలియక చేసినా నువ్వు అనుభవించాలి. దానికి ఏం ఉదాహరణ చెప్పారు? చిన్న శిశువు తెలిసి అగ్గిలో చేపెట్టినా తెలియక చేపెట్టినా అది కాల్చేస్తుంది. ప్రకృతి నియమం అంత కఠోరంగా ఉంటుంది, కఠినంగా ఉంటుంది, కఠోరంగా ఉంటుంది, ఎవరిని వదిలిపెట్టదు ప్రకృతి నియమం. నియమం అంటే నియమం. ఆకలి బాధ ధనవంతుడికి పేదవాడికి ఒక్కలాగానే ఉంటుంది. చిన్న శిశువుకు మంచి బలం ఉన్నటువంటి వ్యక్తికి ఇద్దరికి ఆకలి బాధ ఒకటే, ఎవరినైనా బాధిస్తుంది ఆకలి. ఆకలి బాధ అందరికీ ఉంటుంది. అలాగే ఎవరు ఈ అగ్గిలో చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు మంచి జ్ఞానం ఉన్నటువంటి శాస్త్రవేత్త చేయబెట్టిన అగ్గిలో కాలుతుంది. ఎటువంటి జ్ఞానం లేనటువంటి అజ్ఞాని అమాయకుడు చిన్న శిశువు చేయబెట్టిన కాలుతుంది. ఇది ప్రకృతి నియమం. అంత కఠినంగా ఉన్నాయి నియమాలు. అటువంటి స్థలంలో వచ్చి పడ్డాం మనం, కారాగారంలో. మరి ఇటువంటి కారాగారంలో పడి సుఖంగా ఉండడానికి ప్రయత్నం చేస్తాం. అడుగు తీసి అడుగు వేస్తే పాపమే మనం చేసేది, మాట్లాడితే పాపమే మనం మాట్లాడేది, మన చింతన మొత్తం పాపమయ చింతననే. భౌతిక జీవితం అంటేనే ఇది. అడుగడుగునా పాపం, ప్రతి మాటలో పాపం, ప్రతి ఆలోచనలో పాపం, ప్రతి కార్యంలో పాపం. ఇది భౌతిక జీవితం. ఇలా నిండి ఉన్న స్థితిలో మరి ఆశ్రయం ఏంటి మనకు? నడవకుండా ఉండగలమా? మాట్లాడకుండా ఉండగలమా? స్నానం చేయకుండా ఉండగలమా? మరి ఈ కార్యాలన్నింటిలో క్రిములు అవి ఇవి చనిపోతున్నాయి. అన్నోయింగ్, అదే అన్నోయింగ్లీ అంటారు. మనకు తెలియకుండానే ఇన్ని పాపాలు చేస్తున్నాం అంటే. కనుక ఇప్పుడు ఏం చేయాలి? ఈ పాపాలు బారిన పడకుండా ఉండాలంటే ఆ జైనులు, జైన మతం వాళ్ళని ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఆ మూతికి అదే అదేమంటారు మాస్క్ బట్ట కట్టుకుంటారు. శ్వాసలో కూడా అవి చనిపోకూడదు. మనం మాట్లాడేటప్పుడు కూడా కొన్ని చిన్న చిన్న ఏదైనా నోట్లో పడిపోయి చనిపోయే అవకాశం ఉంటుంది అనేసి. అయినప్పటికీ వాళ్ళు కూడా నడుస్తారు, వాళ్ళ ఆహారం తింటారు, వాళ్ళ వంట చేసుకుంటారు. వాటిలో ఆ సమయాల్లో జరిగేటువంటి జీవవధ, చనిపోయేటువంటి జీవుల్ని ఎలా వాళ్ళు గమనించలేరు. పాపం అయితే చేస్తూనే ఉంటారు వాళ్ళు. మీరు చూసారా ఎవరైనా జైనులు మూతికి అదే గుడ్డ కట్టుకొని ఉంటారు, చూసారా మీరు ఎవరైనా?
హరే కృష్ణ ప్రభుజీ, విజయవాడలో ఉన్నారు ప్రభుజీ, చూసాం ప్రభుజీ.
ఉమ్. వాళ్ళు కట్టుకోవడంలో ఉద్దేశం అదే, గాలిలో ఏవైనా ఉంటాయి వాటి చనిపోకూడదు. కానీ వాళ్ళు నడుస్తారు కదా, నడుస్తారు, వాహనంలో వెళ్తారు, వంట చేసుకుంటారు, తింటారు, తప్పదు పాపం అడుగడుగున. అయితే మనకి ఎలా బయటపడాలి? నడవకుండా ఉండగలమా? తినకుండా ఉండగలమా? స్నానం చేయకుండా ఉండగలమా? ఆఖరికి మనం పడుకున్నప్పుడు కూడా మన చాపల్లో కావచ్చు, మనం కప్పుకునే దుప్పట్లో కావచ్చు, ఆ చిన్న చిన్నవి మన కంటికి కనిపించనంతవి ఏవో పడి చనిపోతూనే ఉంటాయి. మరి ఏంటి మన పరిస్థితి? మనం ఉన్నదే అటువంటి స్థితిలో ఉంచబడ్డాం. మరి ఎటువంటి స్థితిలో కేవలం కేవలం అంటే కేవలం హరినామమే దిక్కు.
ఆ నామాన్ని ఆశ్రయించాలి. నామాశ్రయం లే నామాశ్రయ కోరి జతనే నామాశ్రయం నామాశ్రయ నామాన్ని ఆశ్రయించాలి. ఏ పనిలో ఉన్నా, నడుస్తున్నా, తింటున్నా, తాగుతున్నా, స్నానం చేస్తున్నా, బట్టలు ఉతుకుతున్నా, వంట చేస్తున్నా, ఏమి చేస్తున్నా నామం చెప్తూనే చెప్తూనే ఉండాలి. లేదా కృష్ణ చింతన, కృష్ణ లీల కథ, సేవ చింతన ఇది ఉండాలి. ఈ విధంగా జీవితాన్ని మలుచుకుంటే ఈ అనివార్యమైనటువంటి పాపాలు ఇవన్నీ నివా మనము ఆపలేము. తెలుసు మనం నడిస్తే చీమలు చనిపోతాయి, కానీ ఆపలేము. ఆ స్నానం చేసేటప్పుడు కొన్ని స్నానపు గదిలో ఉన్నటువంటి చిన్న చిన్న క్రిములు అవి చనిపోతాయని తెలుసు, కానీ ఆపలేము. వీటిని అనివార్య పాపాలు అంటారు. కొన్ని నివారించదగ్గ ఉంటాయి. ఇది ఆ ఈ జంతువుని చంపకూడదు, మేకను చంపకూడదు, ఆవుని చంపకూడదు, కుక్కను కొట్టకూడదు, ఇది నివారించదగ్గ. కానీ అనివార్యమైనవి అంటే అర్థం ఏంటి? నువ్వు ప్రయత్నం చేసినా నీ వల్ల కాదు అని అర్థం. మరి ఇటువంటి వాటి నుంచి కూడా దోషాలు వస్తాయి, ఆ పాపం అనుభవించాలి. మరి మార్గం అటువంటి చేసేటప్పుడు అంటే ఇక అందు గురించే మనము చైతన్య మహాప్రభు చాలా చక్కటి మార్గం ఇచ్చారు దీనికి. అయ్యా నువ్వు నడవకుండా ఉండలేవు, తినకుండా ఉండలేవు, స్నానం చేయకుండా ఉండలేవు, పడుకోకుండా ఉండలేవు, మాట్లాడకుండా ఉండలేవు, గాలి పీల్చకుండా ఉండలేవు. అన్ని కార్యాలలోనూ ఖచ్చితంగా జీవహింస జరుగుతూ ఉంటుంది. తెలియక నీకు తెలియకుండానే జరుగుతూ ఉంటుంది. కాబట్టి తెలియక చేసేదానికి పాపం లేదనుకుంటారు, కానీ ఖచ్చితంగా ఉంటుంది. అగ్గి ఎలాగైతే తెలియక చేయబెట్టినా కూడా కాలుస్తుంది. కనుక మార్గం ఏంటి? ఏమి ఇచ్చారు చైతన్య మహాప్రభు? కీర్తనీయ సదా హరి. మనం సదా తప్పులు చేస్తూ చేయవలసినటువంటి చేసేటువంటి ప్రపంచంలోకి వచ్చాం. తప్పులు చేస్తూనే పాపం చేస్తూనే ఉంటాం. మహాప్రభు కరుణతో మీరు అనివార్య పాపాల నుంచి బయటపడాలి అంటే, ఆ దోషం మీకు రాకూడదంటే ఆ కీర్తనీయ సదా హరి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే ఇతి షోడశక నామ్నాం. ఈ పదహారు నామాలు చెప్తూ ఉండండి. హరినామమే కడు ఆనందకరం. ఇంత పాపాలు చేస్తున్నప్పటికీ నువ్వు ఆనందంగా ఉంటావు, ఎందుకంటే అనివార్య పాపాలు. హరినామమే కీర్తనీయ సదా హరి, సదా ఆనందంలో ఉండండి, సదా పాప విముక్తులై ఉండండి. మీ జీవితం ఎటువంటి పాపం లేకుండా ఉండాలి. కనుక మనకు మహాప్రభు ఇచ్చింది కీర్తనీయ సదా హరి, సదా ఇరవై నాలుగు గంటలు అంటే ఆహా, ఇప్పుడు చెప్పుకున్న ఉదాహరణలన్నీ అవే. స్నానం చేయటం, తినటం, వంట చేయటం, బట్టలు, ఇవన్నీ ఇరవై నాలుగు గంటలు ఏదో ఒకటి చేస్తూనే ఉంటాం మనం. కనుక ఆ విధంగా అలవాటు చేసుకోవాలి. కీర్తనీయ సదా హరి, చింతనీయ సదా హరి. ఆ హరి గురించి చింతన చేయటం, హరికథా చింతన, హరి సేవా చింతన, హరినామ శ్రవణ. నామం చెప్పుకుంటూ ఉన్నామంటే అది చింతనయే, కృష్ణ చింతనయే, కృష్ణనామము, హరినామం. కాబట్టి ఎవరి మనసులో నిండా కృష్ణుడు ఉంటాడో వాళ్ళకు ఇక ఈ భౌతిక ప్రపంచంలో ఉండరు వాళ్ళు. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ఏ బాధలు, ఏ పాపాలు వాళ్ళ మనసును తాకలేవు. చివరికి వాళ్ళ శరీరానికి వచ్చేటువంటి ఆపద కష్టాలు కూడా వాళ్ళను స్పృశించలేవు. కారణం ఏంటి? వాళ్ళ మనసు పూర్తిగా కృష్ణ చింతనలో ఉండిపోయింది. కృష్ణ చింతనలో ఉన్న మనసు ఈ భౌతిక చింతనలో లేదని అర్థం. భౌతిక చింతన అంటే ఏంటి? ఇప్పుడు చెప్పుకున్నాం కదా, భౌతిక జీవితం అంటేనే అడుగడుగునా ప్రతి క్షణము, ప్రతి నిమిషము, ప్రతి గంట, ప్రతిరోజు పాపమే చేసేది. అటువంటి స్థితిలో నామాన్ని ఆశ్రయిస్తే మనసు నిండా కూడా కృష్ణమయం అవుతుంది. మనస్సు కృష్ణమయం, విష్ణుమయం, రామమయం. అటువంటప్పుడు నువ్వు నడిచేది కృష్ణుడి కోసమే నడుస్తావు, నువ్వు తినేది కృష్ణ సేవ కోసమే, నువ్వు విశ్రాంతి తీసుకునేది కృష్ణ సేవ కోసమే, నువ్వు వంట చేసేది కృష్ణ సేవ కోసమే, నువ్వు స్నానం చేసేది కూడా భగవంతుడి సేవ చేయాలని. కనుక అంతా ఏమైపోతుంది, నీ మనసు ఎప్పుడైతే కృష్ణమయం అవుతుందో నీ శరీర కార్యకలాపాలన్నీ కూడా కృష్ణమయం అయిపోతాయి సంపూర్ణంగా. అటువంటప్పుడు ఈ అనివార్య దోషాలు, అనివార్య పాపాలు ఉన్నాయి, వాటి వల్ల వచ్చేటువంటి ఆ దోషం ప్రభావం మన మీద ఉంటుంది. అదే కృష్ణుడు భగవద్గీతలో మదర్థ కర్మ కౌంతేయ, నా కోసం కర్మ చేయాలి, నా కోసం చేయండి ఏం చేసినా కూడా. ఆ విధంగా మీరు ఈ పాప ప్రభావం నుంచి బయటపడగలరు. అది ఆ శ్లోకం ఏంటి గుర్తుందా మీకు? మూడో అధ్యాయం, కర్మణ్యేవాధికార కాదు ఇంకొకటి, లోకోయం కర్మ యజ్ఞార్థే, యజ్ఞార్థే కర్మ. మీకు ఎవరికైనా వచ్చే శ్లోకం అది?
యజ్ఞ పురుషుడి కోసమే కర్మ నిర్వహించాలి. అన్యత్ర లోకోయం కర్మ బంధన. యజ్ఞ పురుషుడు విష్ణువు కోసం చేయాలి. మనసు చింతన, ఆ మనసు నిండా కృష్ణుడు ఉంటే ఏ కార్యం చేస్తున్నా కూడా అది కృష్ణుడి కోసం చేసినట్లు అవుతుంది. యత్ కరోసి యదస్నాసి తొమ్మిదో అధ్యాయంలో చెప్తాడు, ఇరవై ఏడు. యత్ కరోసి, నువ్వేం చేసినా కూడా నాకు నాకు అర్పించు దాన్ని. అవును, స్నానం చేస్తున్నావు, ఎలా అర్పిస్తావు? స్నానం చేసే క్రియను భగవంతుడి కోసం. ఓ నేను భగవంతుడి దగ్గరికి వెళ్ళాలి, పూజ చేయాలి, సేవ చేయాలి కాబట్టి స్నానం చేయాలి. ఆ స్నానం అనే క్రియను అర్పించిన వాడి అవుతావు. ఆ విధంగా ఇదే ఉదాహరణ అన్ని కార్యకలాపాలకు వర్తిస్తుంది. అప్పుడేమవుతుంది, అన్ని కార్యకలాపాల్లో ఉన్నటువంటి అనివార్య పాపాలు యొక్క ప్రభావం మన మీద పడదు. అది కృష్ణుడు చెప్పేది, యజ్ఞార్థే కర్మణ అన్యత్ర లోకోయం కర్మ బంధన. నా కోసం చెయ్యండి, నాకు అర్పించండి, మీరు చేస్తున్నారా ఫలితం నా కో నా కోసం అర్పించండి, నాకు నివేదన చెయ్యండి. దానివల్ల మీరు కర్మ బంధం, పాప బంధంలో ఇరుక్కోరు. పాపం పుణ్యం రెండు ఉండవు. పుణ్యం అంటాం కానీ ఆ నామమాత్ర పుణ్యం కూడా పాపమే. ఇక్కడ ఎంత పుణ్యాత్ములైనా నడవాలి, తినాలి, ఏదో ఈ అనివార్య పాపాలు అయితే మళ్ళీ చేస్తూనే ఉండవలసి ఉంటుంది వాళ్ళు. కాబట్టి అత్యంత పుణ్యకరమైనటువంటిది హరినామము, హరికథ, హరి సేవ, హరి చింతన, హరి సేవ చింతన, వైష్ణవ సేవ, వైష్ణవులు కీర్తించడం, ప్రశంసించడం, వైష్ణవుల గురించి చింతన చేయటం, ఇవి చేస్తూ ఉంటే మనం అదే ఎందుకు చైతన్య మహాప్రభు కీర్తనీయ సదా హరి సదా, ఎప్పుడు మర్చిపోవద్దు, హరిని మర్చిపోవద్దు. విస్మర్తవ్యం సతతం, స్మర్తవ్యం సతతం విష్ణు సతతం, స్మర్తవ్యం సతతం శ్రీల రూప గోస్వామి చెప్పారు. సతతం చైతన్య మహాప్రభు చెప్పింది కీర్తనీయ సదా హరి, సతతం కీర్తనీయ సదా హరి. కృష్ణుడు చెప్తున్నాడు భగవద్గీతలో సతతం కీర్తయంతో మా. చూడండి, అంతా ఒకటే ఉపదేశం, భక్తులు చెప్పిన ఉపదేశం అదే, భగవంతుడు చెప్పిన ఉపదేశం అదే. ఏమవుతుంది, ఈ పాపాల నుంచి బయటపడతాం. అందు గురించి కీర్తనీయ సదా హరి, కీర్తనీయ సదా ఇరవై నాలుగు నామం చెప్తూనే ఉండాలి. ఆ విధంగా మనసు కృష్ణ చింతనలోనే ఉంటుంది. ఆ విధంగా స్థూల దేహం యొక్క కార్యకలాపాలు దోషయుక్తంతో ఉన్నవి అయినప్పటికీ ఆ దోషం మనల్ని ప్రభావితులను చేయదు, అంటుకోదు. అంటే ఇది ఎలాంటిదంటే మండు వేసవి కాలం మే నెలలో సూర్యుని ఆపలేము, కానీ మన వరకు మనమున్న గది వరకు ఏసీ పెట్టుకొని కూర్చోవచ్చు చల్లగా. అలాగా ఈ పాపమయ ప్రపంచంలో ఈ శరీరంలో ఉన్నాము, ఈ శరీరమే పాపం, ఈ శరీరమే పాపం వల్ల వచ్చింది, ఈ శరీరంతో పాపాలే చేస్తాం. కానీ మనసులో ఈ హరినామం అనే ఏసీ బిగించుకొని ఉండడం వల్ల ఈ పాప ప్రభావం మన మీద పడదు, చల్లగా ఉంటుంది. అంటే వైకుంఠ జీవనం గడుపుతూ ఉంటాం. దీన్ని జీవన్ముక్త అంటారు. శరీరంలో ఉన్నారు కానీ వాళ్ళు శరీరం వాళ్ళ మీద ప్రభావం చూపించదు, వాళ్ళని జీవన్ముక్త, జీవించి ఉన్నారు మన మధ్య, కానీ ఆ శరీరం యొక్క ప్రభావం వాళ్ళ మీద పడట్లేదు. ఇది జీవన్ముక్త. ఎందుకు? ఆ శరీరాన్ని పూర్తిగా కృష్ణ సేవకి అంకితం చేశారు. కానీ వాళ్ళ మాట కృష్ణ సేవకి, వాళ్ళ పాట, వాళ్ళ చింతన కృష్ణ సేవకి, వాళ్ళ దృష్టి కృష్ణ సేవకి, వాళ్ళ చేతులు కృష్ణ సేవకి, వాళ్ళ కాళ్ళు కృష్ణ సేవకి, అన్ని కూడా కృష్ణ సేవకి శరీరంలో మొత్తం అర్పించారు కనుక జీవన్ముక్త సముచ్యతే. అటువంటి వాళ్ళు ఈ అనివార్య పాపాలు ఉన్నాయే వాటి వాళ్ళ మీద ఏ ప్రభావం ఉండదు. కృష్ణుడి కోసమే మొత్తం అర్పించారు కనుక కృష్ణుడు చెప్పింది మదర్థ కర్మ కౌంతేయ, నా కోసం కర్మ చెయ్యి, నీకు ఎటువంటి పాపము అంట. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే. కాబట్టి కీర్తనీయ సదా హరి, దీన్ని దీనికి అభ్యాసం చేయాలి. అప్పుడు సదా ముక్తులమై ఉంటాం. హరే కృష్ణ. ఓకే, రెండు మూడు నిమిషాలు ఉంది. మీరు ఏదైనా ప్రశ్న కానీ మీ అనుభవాలు కానివ్వండి, మీరు చదివినది, విన్నది, మీకు బాగా నచ్చినది, సంతోషం కలిగించేది ఏదైనా ఉంటే చెప్పండి. హరే కృష్ణ.
హరే కృష్ణ ప్రభుజీ, దండోత్ ప్రణామ్.
హరే కృష్ణ ప్రభు చెప్పండి.
ఈ, ఆ, హరే ప్రభుజీ, ఆ, వాస్తవంగా ఆ, తెలియకుండా ఆలోచన అనేది
వెంకటేష్ మీ శబ్దం సరిగా రావట్లేదు.
ప్రభుజీ ఆ ప్రభుజీ ఎక్కడన్నా ప్ర- ప్రశ్న ఇస్తుంటారు మాంసం గురించి కానీ దాన్ని ఆ ఇది నివార్య అనివార్య అది ఆ ఇది కొత్త పాయింట్ చక్కగా ఉంది ప్రభుజీ.
ఏది?
ఆ తర్వాత ఇది ఆ, ఇదే ప్రభుజీ హరికృష్ణ. ఆ, నివార్య ఆ, అనివార్యము నివార్యమైనటి అంటే మనం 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 మన శక్తి కొలది ఏవి ని- నివారించవచ్చు, ఏవి ని- నివారించలేము అనేది ఆ, ఇది కొ- కొత్త ఇది ఎక్కడైనా మాకి మనకి భక్తుల్ని ప్రశ్నిస్తుంటారు ప్రభు, మీరు మాంసం తినకుండా ఉంటూ ఉంటారు, ఎగ్గులు తినకుండా ఉంటారు, మరి కూరగాయలు తినకుండా ఉంటారు కదా.
ఆ.
ఆ తర్వాత ఉమ్, ఇవి ఇవి మీరు చెప్పిన దాంట్లో ది- గాలి పీల్చకుండా ఇవన్నీ మన అ- అనివార్యమైనటి.
ఉమ్.
పాప శరీరం పాపం ఉంది కాబట్టి శరీరం వచ్చింది, మళ్ళీ మళ్ళీ పాప కార్యాలు మనకు తెలియకుండా కొన్ని చేస్తూ ఉంటాం, కానీ తెలిసి చేసేటి దాన్ని నివారించాలి. తర్వాత ఆ అనివార్యమైన అనివార్యమైనటి కూడా మనం సదా కృష్ణుని యొక్క హరి హరినామ సంకీర్తనలో హరిని చింత ద్వారా తీయచ్చు అనేది చాలా చక్కగా ఉంది ప్రభు.
అవును.
హరే కృష్ణ. హరే కృష్ణ ప్రభు.
హరే కృష్ణ హరే కృష్ణ. ఉమ్. ఓకే, ఇంకెవరైనా? ఉమ్, ఓకే, హరే కృష్ణ. శ్రీనామామృతం की जय, श्रील प्रभुपाद की जय, श्री श्री गौर निताई की जय। हरे कृष्ण।
హరే కృష్ణ.
वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः।
పతితం పావన.
हरे कृष्ण।